Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామంలో Khammam assistant BC development officer Eeraiah విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సర్వే నెంబర్ 38లో బీసీ హాస్టల్కు ప్రభుత్వం కేటాయించిన ప్రభుత్వ స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా వేడుకలు, అక్రమ కట్టడాలు నిర్మించిన వారిపై మరియు ప్రభుత్వ హెచ్చరిక బోర్డులను తొలగించిన వారిపై అధికారుల సూచనల మేరకు చట్టపరమైన కఠిన చర్యలు చేపట్టే విధంగా స్థానిక ఎంఆర్ఓకి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Madhira division assistant BC development officer Narasaiah, hostel welfare officer Venu, junior assistant Bhaskar, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బీసీ హాస్టల్ ఊరికే చుట్టూ తిరుగుతాం మేము చదువుకున్న కానీ స్థలం లేదు. తర్వాత ఆఖరికి స్థలం సంపాదించుకుంటే మేము కష్టపడే భూమి ఇది, ఊళ్ళో గమకంటం లేదు. ఇది ఒక నిషేధాన్ని పెట్టిండు వాడు అయ్యారు అప్పట్లో. వాడి దగ్గర నుంచి గుంజి ఫైట్ చేసి వాడు అటు మొన్న చచ్చిన 6 నెలల కింద అన్నీ రాసుకుంటూ వాడే ఊళ్ళో ఉన్న భూములన్నీ.
గడ్డపరిది.
8 చాలు.
ఓకే,
కొంచెం కంకర, ఆ కంకర ఎత్తుకొత్తరా, ఆ బొచ్చ కూడా ఉంది.
ఇక మంచిగా కంకర గింకర అన్ని చుట్టూ పోయండి.
రండి.
సరే.
ఈ సింగరేణి మండలంలో ఉన్న కారపల్లి గ్రామంలో ప్రభుత్వ బీసీ బాలుర హాస్టల్ కొరకు గత 2 సంవత్సరాల క్రితం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసి మాకు ఈ స్థలాన్ని కేటాయించారు హాస్టల్ కొరకు. దాని డాక్యుమెంటేషన్ అంతా అయిపోయింది. గవర్నమెంట్ కూడా మేము అప్పీల్ చేశాము. దాంట్లో గవర్నమెంట్ ఒక 3 కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టడానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. వర్క్ ఆర్డర్ కొరకు వెయిటింగ్లో ఉన్నాం. ఈ పరిస్థితిలో ఉన్న దాన్ని మరి ఇక్కడ సేవాలాలు సంస్థ వాళ్ళు మరి ఈ స్థలాన్ని మాకు అనుమతి లేకుండా, ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా అనుమతి లేకుండా అది నిర్మించేసి మేము ఏదైతే స్థలాన్ని మాది అని బోర్డు పెట్టుకున్న దాన్ని పీకేసి చేశారు. దాని మీద మేము గవర్నమెంట్లో మరి మా బీసీ కమిషనర్కి తెలియజేయాలి కాబట్టి ఈ స్థలాన్ని ఎవరైతే మరి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళ మీద కేసు పెట్టి ఎంఆర్ఓ గారితో పంచనామా రాయించేసి దాన్ని మా కమిషనరేట్కి పంపించాలనేది మా జిల్లా ఆఫీసర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడికి వచ్చాం. దాన్ని ఇప్పుడు దాన్ని బోర్డుని మళ్ళీ యథావిధి పెట్టేసి దీని ఫెన్సింగ్ కూడా ఒక 27వ తారీఖు తర్వాత దీని చుట్టూ ఫెన్సింగ్ చేసి మరి స్థలాన్ని బీసీ హాస్టల్ కొరకే కేటాయించేటట్టు ఇక్కడ గ్రామ పెద్దలందరూ సహకరిస్తున్నారు. దానికి అనుగుణంగానే మేము ఈ బిల్డింగ్ కట్టడానికి త్వరలో మరి కన్సల్ట్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని, మంత్రి గారి ద్వారా మరి ప్రయత్నం చేస్తాము. అది టెండర్ కూడా తొందరలో అయ్యేసి వర్క్ ఆర్డర్ కూడా వస్తుంది కాబట్టి మరి మీరంతా ఇంకా మాకు ముందు ముందు ఇలాంటి సాయం చేయాలని, మాకు కోఆపరేట్ చేయాలని, ఇదంతా పేద విద్యార్థుల కొరకు, ఈ మండలంలో ఉన్న పేద విద్యార్థుల కొరకు అన్ని కులాల వాళ్ళకి ఇక్కడ అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఏదైతే కల్పిస్తుందో మరి దాన్ని అమలు చేయడానికి మేము అంతా ముందుంటాం. కాబట్టి మరి ఇలాంటి చర్యల్ని మీ గ్రామ పెద్దల ద్వారా మేము మరి దీన్ని హాస్టల్ కొరకు కేటాయించాలని పాడుకోవడానికి ముందు మేము తెలియజేస్తున్నాం. దాని ఎంఆర్ఓ గారికి ఇంటిమేట్ చేశాం, పోలీస్ స్టేషన్ కూడా ఇంటిమేట్ గతం ఇలాంటి మళ్ళీ జరగొద్దు అనేది మేము ఎంఆర్ఓ గారికి కూడా చెప్పి.
చాలనేది మా జిల్లా అధికారి ఆదేశాలు. దాని ప్రకారం ఇవాళ పోయి వెళ్ళాం.
ఏమన్నారు?
ఎంఆర్ఓ గారు మా ఇక్కడ చేసుకోవడానికి వచ్చారట. మరి కార్యక్రమంలో తెలిసింది. తర్వాత ఆ స్థలాన్ని మరి కన్స్ట్రక్షన్ చేశారు. ఎమ్మెల్యే గారు అది స్థలం హాస్టల్కే ఉండాలని అన్నారు. దాని ప్రకారం
పూర్వకంగా చేశారని చిన్న వినికిడి. ఇది అధికారపూర్వకంగానే ఈ ప్లేస్
అంటున్నారు. దానికి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు అటు కూడా వచ్చారు, కానీ మాకేం ఇంటిమేషన్ లేదు. మేము అప్పుడు ఇది మరి ఏం కడతారు ఎంఆర్ఓ గారు అన్నారు. ఈ హాస్టల్ స్థలం కేటాయింది, అది ఎవరుకోవద్దు, మీరు ఏదైనా కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోండి, ఇక్కడ జనరల్గా తాత్కాలికంగా ఉండాలి కానీ పర్మనెంట్ వర్క్ ఇక్కడ ఏం చేయొద్దు అనేది.
ఒకవేళ
అంటే నిన్న ఈ నిర్మాణంలో సార్ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్?
వాళ్ళ పేరు మీద కూడా చర్య తీసుకుంటాం.
చూద్దాం సార్. మేము అదే ఎఫ్ఆర్ఐ దీని సేవాలాల సంస్థ మీద వాళ్ళ మీద మేము కంప్లైంట్ చేస్తాము. వ్యక్తులుగా మాకు ఇంకెవరు తెలియదు. మీరు ఏమైనా మీ గ్రామ పెద్దలు సహకరిస్తే మాకు.
నేను చెప్తాను సార్, వాళ్ళ
అయితే సార్ ఇంకోటి,
మీరేమన్నా వాళ్ళు మీరేమన్నా వాళ్ళు మాకైతే తెలియదు కదా.
గవర్నమెంట్ మీకు కేటాయించినాక వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చేసుకునే అధికారం ఉందా అసలు?
ఐడెంటిఫై చేశాం.
లేదు లేదా.
లేదు సార్, లేదు సార్, అది ఎవరు ఇచ్చేదానికి లేదు.
సరే, ఎవరైనా ఇచ్చే అధికారం ఉందా సార్ ఇక్కడ చేసుకోవడానికి?
మరి
అంటే నేను చేసింది ఇల్లీగల్గా అంటున్నారు ఇప్పుడు మీరు, ఇల్లీగల్గా చేశారంటున్నారు.
ఇల్లీగల్ ఇది,
చర్య.
ఇల్లీగల్.
వీటి మీద ఎవరెవరికి మీరు కేసులు చేస్తాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ సంస్థ పేరు ఏదైతే ఉందో ఆ సంస్థ మీద చేస్తాం. దాంట్లో సంస్థ బాధ్యులు ఎవరు అవుతున్నారో వాళ్ళ మీద ఉన్నట్టే.